ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. ఏ ఊరు ఏ వాడ చూసినా అంతటా సంబరమే కనిపించింది. ఇప్పుడేం పండగ అంటారా? అదేనండి పింఛన్ల పండుగ. లక్షలాది మంది పింఛన్దారులకు ఒకే ఒక్క రోజులో పింఛన్లు అందించేసే కార్యక్రమానికి చంద్రబాబు ప్రభుత్వం సంకల్పించింది. అందులో భాగంగా నేడు పూరిగుడిసెలో జీవిస్తున్న ఓ నిరుపేద లబ్ధిదారుని ఇంటికి స్వయంగా వెళ్లారు ముఖ్యమంత్రి. సరికొత్త చరిత్ర లిఖించారు.
ఇదో పూరి గుడిసె. ఇందులోనే కుటుంబ యజమాని, అతని భార్యతో పాటు భర్తను పోగొట్టుకున్న ఆడబిడ్డ, ఆమె పిల్లలు అంతా కలిసి ఈ గుడిసెలోనే జీవిస్తున్నారు. కూలీనాలీ చేసుకుంటూ జీవనం సాగించే ఆ పేద ఇల్లు నేడు వార్తల్లో నిలిచింది. సీఎం హోదాలో చంద్రబాబు నాయుడు స్వయంగా ఈ గుడిసెకొచ్చారు. 15 నిమిషాల పాటు అక్కడే ఉండి ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడి వారికి అందించాల్సిన పింఛన్లిచ్చారు. అంతేకాకుండా వారికి ఇల్లు కట్టిస్తానని మాట కూడా ఇచ్చొచ్చారు.
పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికంలో చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపారు? ఒకసారి పిల్లల్ని బాగా చదివించారనుకో మీ జీవితాలు మారు. పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన. గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు 10 రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీ కుటుంబం ఉంది. సిఆర్డిఏ మీరు కలిసి ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Sir. Sir. Okay. Yes sir.
పట్టుకోలేదు.
ఊహించని ఈ పరిణామంతో ఆ పేదల మనసు ఉప్పొంగింది. మీరే చూడండి వారి స్పందన ఎలా ఉందో.
మేము ఈ రకంగా వస్తాడు మా ఇంటికి వచ్చి ఈ రకంగా ఈ పూరిల్లో ఈ ఇంట్లో కూర్చొని మాట్లాడేది మేము అనుకోలేదు. పొలం కౌలు చేసి బాకీల్లో పడ్డాయా. ఇంకా ఇవన్నీ వదులుకొని కూలి పని చేసి అట్టొకట్టో బాకీ తీర్చుకుంటా ఉండా. ఈ లోపల మా అల్లుడికి హార్ట్ అటాక్ వచ్చి ఇంకా చనిపోయాడయ్యా. చనిపోతే ఈ పిల్లల్ని తీసుకొని నా ఇంటికి తీసుకొచ్చి ఇంకా ఏమ్మా ఇంక చేసేది ఏముంది, నేను చూస్తే ఈ రకంగా అయిపోయా, అల్లుడు చూస్తే ఈ రకంగా పోయాడు. ఇంకా పిల్ల జల్లమ్మ అమ్మాయి మా ఆడోళ్ళు ఇంకా కాయలు పాడు అమ్ముకొని కూరగాయలు అమ్ముకుంటా నేను కూలి పని చేసుకొని మా మనోళ్ళని ఇద్దరిని చదివించుకుంటా ఇంకా బాకీలు ఎట్టొకట్ట.
విన్నారుగా రాములు నాయక్ కుటుంబం ఇవాళ ఎలాంటి అదృష్టానికి నోచుకుందో. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు లక్షలాది మంది పేదల ఇళ్లలో ఇలాంటి దృశ్యాలే నమోదయ్యాయి. అయితే ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, గ్రామ సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల ఇళ్లకు చేరుకుని ఉదయం నుంచి పెంచిన పింఛన్తో పాటు రావలసిన బకాయి సొమ్మును కూడా అందించి వారి కళ్లలో ఆనందాన్ని చూశారు. మొత్తంగా 28 విభాగాల లబ్ధిదారులకు కేటగిరీల వారీగా నగదు పంపిణీ జరిగింది. పెంచిన పింఛన్ల వల్ల ప్రభుత్వంపై ప్రతి నెల అదనంగా 819 కోట్ల భారం పడింది. పింఛన్ల పంపిణీ సందర్భంగా ప్రజావేదిక బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు. టీడీపీని భారీ మెజార్టీతో గెలిపించిన మంగళగిరి నియోజకవర్గం నుంచే పెన్షన్ల కార్యక్రమాన్ని ప్రారంభించినట్టు చెప్పారు. గత ఎన్నికల్లో ఓడిపోయినా లోకేష్ పట్టు వదలకుండా ఇక్కడే మకాం వేశారని బాబు గుర్తు చేశారు.
లోకేష్కు 90,000 మెజార్టీ కట్టబెట్టినందుకు కృతజ్ఞతలు తెలిపారు. గత 5 ఏళ్ల పరిపాలన ఓ పీడకలని బాబు అభివర్ణించారు. ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు స్వాతంత్ర్యం వచ్చినట్టు ఫీలవుతున్నారని చెప్పారు.
అందరికీ న్యాయం జరగాలి. ఆ న్యాయం జరగడానికి తోడ్పాటునిచ్చినటువంటి నియోజకవర్గాలు కానీ, గ్రామాలు కానీ, వర్గాలు కానీ తెలుగుదేశం పార్టీ సేవ చేయాల్సిన అవసరం ఉంది. నా మొట్టమొదటి కార్యక్రమం పెనుమాకలో మంగళగిరిలో పెట్టుకోవడం నాకెంతో ఆనందంగా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక అసెంబ్లీ ఎన్నికల్లో 95,000 మెజారిటీ, మంగళగిరి లాంటి నియోజకవర్గంలో 91,000 మెజారిటీ. 5 సంవత్సరాలు పరిపాలన ఒక పీడ కల. రాష్ట్రాన్ని పట్టి పీడించి ఎన్ని ఇబ్బందులు కలిగించాలనో ఈ విధంగా కూర్చొని ఆనందంగా మాట్లాడుకున్న రోజు కూడా లేదు. 5 ఏళ్లలో ఉందా ఎప్పుడన్నా అడుగుతున్నా. నిద్ర లేస్తే టెన్షన్. ప్రజాస్వామ్యంలో అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలే.
రాష్ట్రంలోని టీడీపీ నాయకులంతా ప్రజలకు సేవకులుగా ఉంటారే తప్ప పెత్తందారులుగా ఉండరని చంద్రబాబు చెప్పారు. ప్రజలకు తమకిచ్చింది బాధ్యత అని, అధికారం కాదని తెలిపారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారి పింఛన్లు స్వర్గీయ ఎన్టీఆర్ 35 రూపాయలతో ప్రారంభించారని, నేడు దాన్ని 2,875 రూపాయల దాకా పెంచానని వెల్లడించారు.
మీ జీవన ప్రమాణాలు పెంచడం, అందులోనే మొదటి అడుగు మేము వేయడం జరిగింది. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ స్ఫూర్తితో పనిచేసే ప్రభుత్వం మా ప్రభుత్వం. పేదరికం లేని సమాజాన్ని, ఆర్థిక అసమానతలు తగ్గించే వ్యవస్థకు రూపకల్పన చేయడమే నా ఆలోచన. ఇది చేసి మా నిజాయితీ నిరూపించుకుంటామని చెప్పి మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మొట్టమొదటిసారిగా పెన్షన్ ఇచ్చింది, ప్రారంభించింది నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ఆయన ఇచ్చింది 35 రూపాయలు. అప్పట్లో 35 రూపాయలు ఒక కుటుంబానికి పెద్ద వెసులుబాటు. 94, 95లో 75 రూపాయలు చేశాను. 2014 వరకు ఆ 75 రూపాయలు 200 రూపాయలు అయింది. నేను వచ్చిన వెంటనే 200 రూపాయల్ని 1000 రూపాయలు చేశాను. మళ్ళీ 200 రూపాయల్ని 2000 చేశాను. తద్వారా 2000 రూపాయలు చేయడమే కాకుండా ఇప్పుడు 3000 రూపాయలుండే పింఛన్ని 4000 రూపాయలు చేశాను.
సీఎం చంద్రబాబు నాయుడు పెనుమాకలో పింఛన్లు పంపిణీ చేయగా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గమైన పిఠాపురంలో స్వయంగా పింఛన్లు పంపిణీ చేశారు. 1వ తేదీనే పింఛన్ అందిందంటే అదంతా చంద్రబాబుకున్న అపారమైన అనుభవమే కారణమని పవన్ కీర్తించారు. గతంలో పింఛన్ల పంపిణీకి వాలంటీర్లను ప్రభుత్వం ఉపయోగించింది. వాళ్లే లేకపోతే పింఛన్లు అందించడం సాధ్యం కాదన్నారని, ఇప్పుడు వారి ప్రమేయం లేకుండానే సాధ్యమైందన్నారు పవన్ కళ్యాణ్. గత ప్రభుత్వం వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసిందని, తాము తిరిగి వాటిని బలోపేతం చేస్తున్నామని చెప్పుకొచ్చారు.
వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయి, వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయి అని భయపెట్టేశారు అందరూ.
మీరు చెప్పండి, ఎక్కడ ఆగినాయి? ఎక్కడ ఆగలేదు. అంటే ఆగకపోగా రెట్టింతలు వచ్చి మీకు ఇంటికి వచ్చింది. జిల్లా మొత్తం మీద 620 సెక్రటేరియట్స్, 600 సచివాలయాలు, వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు. దాదాపు 6,000 మంది పైచిలుక అధికారులు, మనం టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తా ఉన్నారు. వాలంటీర్స్ లేకపోతే ఎక్కడ ఆగినాయి చెప్పండి ఈ రోజున పెన్షన్స్ ఆగో. కానీ వాలంటీర్స్కి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి అది మేము ఆలోచిస్తాం.
ఇక రాష్ట్రంలో ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు వారి నియోజకవర్గాల్లో కొనసాగుతోన్న పింఛన్ల పంపిణీలో పాల్గొన్నారు. పాలకొల్లులో స్థానిక ఎమ్మెల్యే మంత్రి నిమ్మల రామానాయుడు ఓ దివ్యాంగుడికి కాళ్లు కడిగి మరీ 15,000 రూపాయల పింఛన్ అందించారు. హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సతీమణి వసుంధర నియోజకవర్గంలోని గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు వసుంధర పాలాభిషేకం చేశారు. తన భర్తకు హ్యాట్రిక్ విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తామన్నారు.
చంద్రన్న వచ్చారు, మీకు అందరికీ పండగే పండగ. ఇంక చాలా సంతోషం మీకు అందరికీ. ఇవాళ ప్రారంభం అండి. ఇవాళ 7,000 రూపీస్ ఇవ్వటం ప్రారంభించారు. ఇలాగ అన్ని హామీలు చేస్తారండి. అలాగే బాలకృష్ణ గారు ఇచ్చిన హామీలన్నీ జూన్ 10th start చేశారండి. మీరందరూ చూశారు కదా, అన్నా క్యాంటీన్ ఆ రోజే స్టార్ట్ చేశారు.
కడపలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అంజాద్ పాషాపై ఆమె ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల్లో ఇక్కడి వార్డులో ప్రచారం కూడా చేయనీయలేదని, ఇప్పుడు తాను ఎమ్మెల్యేగా వచ్చి ఆయన ఇంటి పక్కన సందులోనే పింఛన్లిచ్చానని అన్నారు. నెల్లూరులో మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, శ్రీకాకుళం జిల్లాలో మంత్రి అచ్చెన్నాయుడు తదితరులు పింఛన్లు పంపిణీ చేశారు. మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ఎన్నికల్లో పింఛన్లు పెంచుతామని చెప్పాంగాని డబ్బుల్లేవు ఎట్లా అని భయంగా ఉండిందన్నారు. కానీ వాలంటీర్ల కన్నా గంట ముందే పింఛన్ల పంపిణీని ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు.
చాలా తృప్తి పడుతున్నాను. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఈ రోజు వాలంటీర్లు మీకు ఇస్తున్నారు, ఎంతకంటే ఒక గంట ముందే మీ ఇంటికి తెచ్చిస్తామని చెప్పాం. ఈ రోజు ఆ హామీని నెరవేర్చుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మాటిచ్చాను, ఒక్క పింఛను కూడా తీయకండి. నిన్నటి వరకు ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో పింఛన్లు ఇచ్చారో అదే విధంగా ఒక్కరిది కూడా మిస్ అవ్వకుండా అందరికీ ఇమ్మని ఒక మంచి హృదయంతో చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఇచ్చారంటే రాజకీయ నాయకుడంటే ఆ విధంగా ఉండాలి.
రాష్ట్రమంతా ఎంతో సంబరంగా సాగుతోన్న పింఛన్ల పంపిణీలో ఒకట్రెండు అనుకోని సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. పల్నాడు జిల్లా మాచర్లలోని 9వ వార్డు సచివాలయంలో పనిచేసే ward welfare and development secretary Mudavath Balunayak పింఛన్దారుల నుంచి 500 లంచం తీసుకున్నాడని ఆరోపణలు రావడంతో అతన్ని మున్సిపల్ కమిషనర్ తక్షణమే సస్పెండ్ చేశారు.
27 మందికి సంబంధించి ఈరోజు మాచర్లపట్నంలో ఖచ్చితంగా వారి దగ్గర 500 తీసుకున్నట్టుగా ధృవీకరించారు కాబట్టి, ఇదంతా ధృవీకరణ జరిగింది కాబట్టి అతన్ని ఎవరైతే మన రూపే కాలనీ వెల్ఫేర్ సెక్రటరీ వాలు నాయకును సస్పెండ్ చేసానికి రికమెండ్ చేస్తున్నాను.
కర్నూలు జిల్లా మండలం అమ్మడగుంట్ల గ్రామంలో పింఛన్ల పంపిణీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎవరు పంపిణీ చేయాలన్న విషయంలో టీడీపీలోని ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఈ సందర్భంగా పరస్పర దాడుల్లో కొంతమందికి గాయాలయ్యాయి. కోడుమూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు నమోదయ్యాయి.